అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఈ అమ్మాయికి ఏమైంది తొమ్మిదవ భాగం, రచన వసుంధర గారు. మరి కథలోకి వెళ్దామా? అది అవగాహన, వ్యంగ్యమా, ఆవేదన అన్నది కార్తీక్ అర్థం కాల. కానీ చెళ్ళు మంది. తేరుకునేందుకు కాసేపు పట్టింది. నీ మాటల్లో నాకొకటి నచ్చింది. పెళ్ళి ప్రేమ ఇంచుమించు ఒకలాంటివే అన్నావు. మనం పెళ్లి చేసుకున్నాక ఆ ఇంచుమించు అన్న పదం ఉండదు, పెళ్ళి ప్రేమ ఒకటే అవుతాయి అన్నాడు. నువ్వు చాలా బాగా మాట్లాడతావు. నిన్ను చూస్తే పెళ్ళి ప్రేమలలాగే మాటలు చేతలు కూడా ఒక్కలాంటివే అని నమ్ముతావు అనిపిస్తోంది. నీ మాటలు ప్రేమ పరిమళంతో గుబాళిస్తున్నాయి అంది గోదా. వెరీ స్మార్ట్ అనుకున్నాడు కార్తీక్. మెచ్చుకుంటోంది అనిపిస్తోంది కానీ నిజానికి మాటలు చేతల్లో చూపించమని స్పష్టంగా హెచ్చరిస్తోంది. అయితే కార్తీక్ ఒక విషయం కూడా స్పష్టంగా తెలిసింది, తనను పెళ్లి చేసుకోవటం ఆమెకిష్టమే. ఇక తనేమిటో ఆమెకి, ఆమెమిటో తనకి పూర్తి అవగాహన కలగటానికి మరికొంత సాన్నిహిత్యం పెంపొందించుకోవాలి. అయితే ఆ మాట ఆ రోజే అనలేదు అతను. రెండు రోజులు ఆగి కాఫీకి ఆహ్వానించాడు. ఆమె సరే అంది. కానీ అతడు హోటల్కి వెళ్దామంటే ఆమె ఆఫీస్ క్యాంటీన్ అంది. ఇది రోజూ చూసే వాతావరణం, we need a change అన్నాడు కార్తీక్. నీతో మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ కూడా రోజు నాకు కొత్తగానే అనిపిస్తుంది అంది గోదా. ఆమె అలా అంటం బాగుంది, కానీ ఆమెను ఆఫీస్ నుంచి బయటికి తీసుకెళ్లాలని అతడి ఆలోచన. తన సమక్షంలో ఆఫీసు వాతావరణం కూడా రోజు కొత్తగానే ఉంటుంది అని ఆమె అన్నప్పుడు ఆమె సమక్షంలో తనకు అలా లేదని ఎలా అంటాడు? ప్రపోజల్ మార్చి సినిమాకి వెళ్దామన్నాడు. నేను సినిమాలు చాలా శ్రద్ధగా చూస్తాను. పక్కన మా తమ్ముడుండి పలకరించినా సరే చిరాకు పడతాను. నీలాంటిది ఒంటరిగా సినిమా చూడటమే మంచిదని తమ్ముడు గొణుక్కుంటాడు అంది గోదా. సినిమా చూస్తున్నప్పుడు నేను మాట్లాడితే నన్ను విసుక్కుంటావా అన్నాడు కార్తీక్ నవ్వుతూ. నిన్ను విసుక్కోవటం నాకిష్టం ఉండదు, కానీ సినిమా శ్రద్ధగా చూడనప్పుడు థియేటర్కి వెళ్ళటం ఇష్టం ఉండదు అంది గోదా. తామిద్దరూ కలిసి సినిమా చూసే అవకాశం లేదని అర్థమైంది అతడికి. మనిద్దరి మధ్య ఒక అవగాహన కలగాలంటే సాన్నిహిత్యం అవసరం. తెలిసిన మనుషుల మధ్య తెలిసిన వాతావరణంలో అది సాధ్యం కాదు. కొత్త చోటు, ఏకాంతం కావాలి మనకి అన్నాడు. పెళ్లికి ముందు మా అమ్మని మా బామ్మ తాతయ్య చూశారు. అమ్మ కూడా వాళ్ళిద్దరినే చూసింది. ఒకరినొకరు చూసుకోకుండానే, ఒకరితో ఒకరు మాట్లాడకుండానే మా అమ్మ నాన్నలకు పెళ్ళైపోయింది. యాక్సిడెంట్ వాళ్ళ ప్రాణాలు తీయటం దురదృష్టం, కానీ ఉన్నంతకాలం ఆదర్శ దంపతులుగా పేరు తెచ్చుకున్నారు వాళ్ళు అంది గోదా.
అయితే మన సంప్రదాయంలో పెళ్లికి ముందే వధూవరుల మధ్య అవగాహన ఏర్పడాల్సిన అవసరం లేదు. ఆ అవగాహన ఏదో పెద్దల మధ్య కలిగితే చాలు. కాబట్టి మన పెళ్ళి ఎప్పుడు అనుకుంటే అప్పుడు నువ్వు మా వాళ్ళు మీ వాళ్ళు కలుసుకుని మాట్లాడుకుని ఏర్పాటు చేయి అందామె. ఆమె చాలా ప్రాక్టికల్ మనిషి అని అర్థమైంది కార్తీక్కి. ఇలాంటి మనిషి సాహచర్యంలో దాంపత్య జీవితం చాలా బాగుంటుంది అనుకున్నాడు. కానీ ఇంట్లో చెప్పటం అంత సులభమా? తండ్రికి హోదా ముఖ్యం, తల్లికి కులం గోత్రం ముఖ్యం, ఇద్దరికి డబ్బు కూడా ఎంతో కొంత ప్రధానం. అది తన వాళ్లపై అతడి అభిప్రాయం. గోదాను పెళ్లి చేసుకుంటానని తనంటే వాళ్ళెవరూ ఒప్పుకోరు, గొడవ అవుతుంది. తండ్రి ఇంట్లో నుంచి పొమ్మంటాడు, తల్లి కన్నీళ్లు పెట్టుకుంటుంది. బెదిరింపునకు సంబంధించినంత వరకు రెండూ ఒకలాంటివే. అది అతడి ఊహలో పర్యవసానం. ఇంత జరిగినా తమ బంధాలు శాశ్వతంగా తెగిపోవు. నెలలు గడిచేసరికి సెంటిమెంట్లు గుచ్చుకుంటాయి, ఏళ్లు గడిచేసరికి అగాధాలు పూడ్చుకుంటాయి, మళ్ళీ తాము కలిసిపోతారు. కానీ గాయానికి మచ్చలాగా గోదా పట్ల ఆ ఇంట్లో అసంతృప్తితో కూడిన ద్వేషభావం ఒకటి ఉండిపోతుంది. అది ఎప్పటికీ పోదు. మనసు కలుక్కుమనే సంఘటనలు అడపాదడపా జీవితాంతం వెన్నాడుతూనే ఉంటాయి. అది అతడి భయం. ఇదంతా అవసరమా అని కార్తీక్ బాగా ఆలోచించాడు. జీవితంలో బాల్యం తల్లిది, కౌమారం తండ్రిది, యవ్వనం లగాయతు మిగతా జీవితం అంతా భార్యది. అంతకాలం తనతో గడపాల్సిన భార్య ఎంపికలో తనకు స్వేచ్ఛ లేకపోతే ఎలా? తన ఎంపిక తాత్కాలికంగా తనని తల్లిదండ్రులకు దూరం చేస్తే మాత్రం సంకోచించాలా? అది కార్తీక్ స్వార్థం. ఏ విషయం గురించి అయినా మదనపడ్డప్పుడు స్వార్థంలోనే వివేకం ఉన్నట్టు తోచడం మామూలు మనిషికి సాధారణం. కార్తీక్ మామూలు మనిషిలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. నిజం చెప్పు, నేను నీకు నిజంగా నచ్చానా అన్నాడు. ఇంతవరకు వచ్చి ఇప్పుడు ఇదేం ప్రశ్న? మానసికంగా మన పెళ్లి జరిగిపోయినట్టుగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు నువ్వు కాదంటే తట్టుకోగలనో లేదో నాకే తెలియదు అంది గోదా. అంత అందమైన అమ్మాయి తన గురించి అలా అనేసరికి కార్తీక్ చాలా గర్వంగా ఫీల్ అయ్యాడు. ఈరోజు గోదా గురించి అమ్మకి చెప్పేయాలి, అమ్మ నాన్నకు చెబుతుంది అనుకున్నాడు కార్తీక్. అనుకోవటం ఆషామాషిగా కాదు, చాలా సీరియస్గా అనుకున్నాడు. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే ముందు ఎండీ రూమ్లో కూర్చుని ఒకటికి రెండు సార్లు రిహార్సల్స్ వేసుకున్నాడు. తల్లికి ఈ విషయం ఎలా చెప్పాలా అని. కొన్ని సంప్రదాయాలు పాటించినా భారతికి మూఢ విశ్వాసాలు లేవు. సాటి మనిషిని కులమతాలకు అతీతంగా గౌరవించే సంస్కారం ఉంది. ఆధునికత పట్ల సద్భావం ఉంది. చెప్పేలా చెప్తే ఆమె గోదాను తప్పక ఇష్టపడుతుంది. అది కార్తీక్ ఆశ. ఆ ఆశకు సమర్థనగా అదృష్టం ఏమంటే ప్రస్తుతానికి తల్లి మనసులో వేరే అమ్మాయి లేదు. తను చేయవలసిందల్లా ఒక్కటే, గోదా నేపథ్యాన్ని గాక ఆమె వ్యక్తిత్వాన్ని మాత్రమే చూడమని నచ్చజెప్పటం.
ఒకప్పుడు భారతి మనసులో శిష్ట ఉండేది. శిష్టకు సంబంధించినంతవరకు ఆ మనసు విరిగిపోయింది. లేకుంటే తనిప్పుడు గోదా ప్రస్తావన తెస్తే చాలు బగ్గుమనేది. ఆలోచనలు ఇంతవరకు రాగానే ఎక్కడో తేడా ఉందనిపించింది కార్తీక్కి. ఎందుకంటే ఒకప్పుడు అతడి మనసులోనూ ఉండేది శిష్ట. అతడికి ఆమె పట్ల మనసు విరిగిపోయింది. లేకుంటే ఇప్పుడు గోదా పట్ల ఆకర్షణ పుట్టేది కాదేమో. ఏదేమైనా అంతా మంచికే జరిగింది. గోదా లాంటి మంచి అమ్మాయి పరిచయం అయింది. You are very smart Goda. Sister నా మనసులోంచి తొలగిపోయేదాకా ఆగి అప్పుడు పరిచయం అయ్యావు అనుకున్నాడు కార్తీక్. ఇక ఆ సాయంత్రం కార్తీక్ ఇంట్లో అడుగుపెట్టాడో లేదో, మామయ్య ఫోన్ చేశాడ్రా, ఆ పిచ్చిది నిన్నే చేసుకుంటానంటుందట అంది తల్లి. పిచ్చిది అంటే ఎవరని అడగక్కర్లా, ప్రేమకి పగకి కూడా ఇంట్లో శిష్ట ఎప్పుడూ పిచ్చిదే. ఉలిక్కిపడ్డాడు కార్తీక్. అతడు ఊహించని విషయం ఇది. అని ఒకసారి శూన్యంలోకి చూసినట్టుగా ఆమె వంక చూసి సోఫాలో చతికిలబడి వెనక్కి వాలాడు. కాఫీ తెస్తానుండు, తీరిగ్గా కూర్చుని మాట్లాడుకుందాం అంది భారతి. సరే అన్నాడు కార్తీక్ నీరసంగా. ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే తల్లి చేతి కాఫీ తాగడం అలవాటు అతనికి. భారతి కాఫీ తేవటానికి లోపలికెళ్ళింది. ఉన్నట్టుండి ఆ పిచ్చిదాని ప్రసక్తి వచ్చిందేమిటి? అది సరిగ్గా నేను గోదా గురించి చెప్పాలనుకునే ముందు అనుకున్నాడు కార్తీక్. ఆ పిచ్చిది నిన్నే చేసుకుంటానంటాం నీకు కొత్త? చటుక్కున నిలదీసింది మనస్సు. కాదు, కానీ ఆ మాట మామయ్య ద్వారా వినటం కొత్త మనసుకు బదులిచ్చాడు. ఆ తర్వాత మనసుకి అతడికి ఆ విషయంపై మాట్లాడుకోవడాలు లేవు. ఆలోచనల గుణపాలై గతాన్ని తవ్వటం మొదలెట్టాయి. ఇక శిష్టకు కార్తీక్ అంటే చాలా ఇష్టం. నోరారా బావా అని పిలిచేది. తన ఈడు పిల్లల్ని కూడా కాదని అతడితోనే ఆడుకునేది. అతడికి చిన్నపిల్లల ఆటలు ఇష్టముండేవి కావు. నీకే ఆట ఇష్టమైతే అదే ఆడుకుందాం బావా అనేదామె. ఆ మాటలో ఆత్మీయత, అభిమానం, అనురాగం, ఆరాధన సమపాళ్లలో ఉండేవి. ఆ మాటకు కార్తీక్ పడిపోయేవాడు. అతడు ఆమెతో badminton, ring tennis, carrom board వగైరాలు ఆడేవాడు. ప్రత్యర్థిగా ఆమె తనకు సాటి రాదని తెలుసు. అయినా కార్తీక్ ఆమెకు ఆ ఆటల వివరాలు, నియమాలు చెప్పేవాడు, సులువులు నేర్పేవాడు. ఎంత శ్రద్ధగా ఉంటే ఎంత శ్రద్ధగా అంటే అతడొక గోపీచంద్, ఆమెకు సింధు. ముందున్నది రియో ఒలింపిక్స్. శిష్టలో ఉత్సాహం పుట్టడం కోసం కార్తీక్ ఆ ఆటల్లో కావాలని ఓడిపోయేవాడు. ఆ ఓటమి గెలుపు కంటే బాగుండేది అతనికి. మొదట్లో అలాంటి గెలుపునకు సంతోషించేది శిష్ట. తర్వాత తర్వాత తన గెలుపిచ్చిన సంతోషం కంటే బావ ఓడిపోయాడన్న బాధే ఎక్కువగా కలిగేది ఆమెలో. అందుకని కార్తీక్ ఓడాలని ఎంత ప్రయత్నించినా కూడా వీలు కానంతగా ప్రయత్నించి తను ఓడిపోయేది. ఏ ఆటలో అయినా వాళ్ళిద్దరూ ఓడిపోవడానికి అన్నట్టు పాల్గొనేవారు. అవతల వారి గెలుపునకే సంతోషించేవారు. వాళ్ళ ఆట తీరు చూస్తే ఒక విషయం స్పష్టమవుతుంది. వాళ్ళకి ద్రోణాచార్య, ఖేల్ రత్న అవార్డులు రావటం అసాధ్యం. శిష్టకు కథలంటే ఇష్టం లేదు. ఎవరైనా కథ చెప్తానంటే బోర్ అనేది.
కార్తీక్ చెప్తానంటే మాత్రం కళ్ళు పెద్దవి చేసుకుని మరీ వినేది. చెప్పిన కథనే మళ్ళీ మళ్ళీ అడిగి చెప్పించుకునేది. కార్తీక్ కారణంగా ఆమెకు క్రమంగా కథల మీద ఇష్టం పుట్టింది. నాలుగేళ్ల వయసులో తనకు బాగా దగ్గరైన నాయనమ్మని కథలు అడిగి మరీ చెప్పించుకునేది. ఇంట్లో కథల పుస్తకాలుంటే పట్టుకెళ్ళి నాయనమ్మకిచ్చి చదివి చెప్పమనేది. కార్తీక్కి సంగీతం అంటే ఇష్టం లేదు, సిస్టకు పాటలంటే ఇష్టం. ఆ పాటలు కూడా ఎవరో కాదు, బావే పాడాలి. కార్తీక్ సిస్ట కోసం పాటలు నేర్చుకున్నాడు. ఆ నేర్చుకోవటంలో అతడికి సంగీతం మీద ఇష్టం పుట్టింది. సిస్ట తిండి దగ్గర చాలా మారాం చేసేది. ఓ పట్టాన ఏ వంటకం ఆమెకు నచ్చేది కాదు. ఒక్కోసారి అయితే రుచి కూడా చూడకుండా కొన్ని వంటకాలు తనకు వద్దని పక్కకు తోసేసేది. అయితే ఆమె బలహీనత ఇంట్లో వాళ్ళంతా పట్టేశారు. నీకెందుకు నచ్చలేదో, బావ చాలా బాగుందన్నాడే మరి అంటే చాలు చటుక్కున మనసు మార్చుకుని తినేసేదామె. బావ ఆమెకు ఒక పెద్ద హీరో. మా బావ బాలసుబ్రహ్మణ్యం కంటే బాగా పాడతాడు, మహేష్ బాబు కంటే అందంగా ఉంటాడు, సచిన్ కంటే క్రికెట్ బాగా ఆడతాడంటూ అతడి గురించి తన ఫ్రెండ్స్కి ఎన్ని మార్లు చెప్పిందో అసలు లెక్కలేదు. బావంటే సిస్టకు పిచ్చని తెలిసినా ఎవరూ ఆ విషయమే ఆమెను మందలించలేదు. అదిగాక ఇటు తనింట్లోనూ అటు మేనత్తింట్లోనూ కూడా సిస్టను బంగారు తల్లిగా గుర్తించారు. పసితనం వల్ల అప్పుడప్పుడు కొన్ని విషయాల్లో మారాం చేసినా కాస్త ఊహ తెలిసినప్పటి నుంచి మంచితనమే ఊపిరిగా బ్రతుకుతోంది ఆమె. పువ్వు పుట్టగానే పరిమళించినట్టుగా ఇంకా మాటలు రానప్పటి నుంచి ఆమె మంచితనం గుబాళించింది. బుడిబుడి అడుగులప్పుడే నేల మీద చీమలను తొక్కకుండా జాగ్రత్త పడేది. కాస్త మాటలు వచ్చేసరికి పని మనిషి కొడుకు కూడా తనతో పాటే టిఫిన్ పెట్టమని తల్లిని వేధించేది. ఉన్నవాళ్ళు లేనివాళ్ళు అన్న తేడా లేకుండా ఇంటికొచ్చిన పిల్లలు ఎవరితోనైనా సరే తన బొమ్మల్ని పంచుకునేది. చుట్టుపక్కల పిల్లలతో ఎంతో స్నేహపూర్వకంగా మసిలేది. తన బెస్ట్ ఫ్రెండ్ మల్లికతో అయితే ఖరీదైన వస్తువులు కూడా మనస్ఫూర్తిగా పంచుకునేది. చిన్నపిల్ల కదా అని ఆమె మంచితనం విషయంలో పెద్దవాళ్ళు చూసి చూడనట్టు ఊరుకునేవారు. కానీ బడిలో వేసేసరికి ఆ మంచితనం శృతి మించి రాగాన పడింది. ఆమె చదువుతున్న బడిలో అందరూ గొప్పవాళ్ళు కాదు. తమ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం బడిలో చదివించాలన్న తాపత్రయం ఇప్పుడు అన్ని వర్గాల్లోనూ బయలుదేరింది. రెక్కల ముక్కలు చేసుకుని సంపాదించే బడుగు జీవులు కూడా కడుపు కట్టుకుని పొదుపు చేసి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం బడుల్లో వేస్తున్నారు ఇప్పుడు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఆ బడిలో ఆ వాతావరణంలో మిగతా పిల్లలందరితో సాటివారిగా మసలే ఆర్థిక స్తోమత వారికి ఉండదు కదా. ప్రజాసేవకులమంటూ ఓట్లు అడుక్కున్న వాళ్ళు ప్రజలు అడుక్కుంటూ ఉంటే కాసిని గ్లిజరిన్ కన్నీళ్లు కార్చి తమ ఇంట్లో వేడుకలకి కోటాను కోట్లు ఖర్చు చేస్తారు. వాళ్ళు పదే పదే వాడే పదం సామాజిక స్పృహ. మాటల్లో అది వారికి ఆయుధం, ఆధారం, బ్రతుకు తెరువు. చేతల్లో అది వారికి అంతనంత ఎత్తులో ఉంటుంది.
నిజంగా సామాజిక స్పృహ ఉన్న ఒక మామూలు మనిషి స్పందన ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు సిస్టర్ను గమనిస్తే చాలు. ఆమెకు రకరకాల పెన్సిళ్ళు, నోట్బుక్స్ ఉండేవి. అన్నీ తనకెందుకు అని కొన్ని క్లాసులో పేద పిల్లలకి ఇచ్చేది. ఇచ్చినవి చాలకపోతే ఇంట్లో అడిగి మళ్ళీ కొనిపించుకునేది. పెద్దవాళ్ళు ఆ విషయం బొత్తిగా గ్రహించలేన లేదు అనుకుందుకు లేదు. ఆమె సంతోషం కోసం ఆ మాత్రం ఖర్చు భరించగలరు కాబట్టి పిచ్చిది, ఇంత మంచితనంతో పెద్ద అయ్యాక ఎలా బ్రతుకుతుందో అనుకునేవారు. చాలామంది పిల్లలకి ఇంట్లో వాళ్ళు పాకెట్ మనీ ఇచ్చేవాళ్ళు. ఆట విడుపులో అమ్మకానికి వచ్చిన చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీం వగైరాలు కొనుక్కునేవారు పిల్లలు ఆ డబ్బుతో. బడికి వెళ్ళేటప్పుడు సుగుణ కూడా సిస్టకు రోజు కొంత పాకెట్ మనీ ఇచ్చేది. సిస్టర్ ఆ డబ్బు వాడుకునేది కాదు, జాగ్రత్తగా దాచుకునేది. తోటి పిల్లలు అడిగితే నాకు టిఫిన్ బాక్సులు అమ్మ పెట్టినవే ఇష్టం, బయట అమ్మేవి సహించవు అని చెప్పి తప్పించుకునేది. అంతా బయటికి వెళ్ళిన సమయంలో తను క్లాస్ రూమ్లో తన సీట్లో కూర్చుని క్లాస్ పుస్తకం చదువుకునేది. క్లాస్లో సిస్టర్ పక్కనే కూర్చునే అమ్మాయి పేరు శిల్ప. శిల్ప కూడా బయట ఏమీ కొనుక్కునేది కాదు. అయినా ఆట విడుపు సమయంలో బయటకు వెళ్ళిపోయేది. సిస్టర్ ఆ విషయం గమనించింది. ఒకరోజు ఆమె, ఏమీ కొనుక్కోనప్పుడు బయటికి వెళ్ళటం ఎందుకు, ఇక్కడే కూర్చుని చదువుకోవచ్చుగా అని అడిగింది శిల్పని. శిల్ప వెంటనే, నేనెప్పుడూ ఐస్ క్రీమ్ తినలేదు, ఒకసారి తినాలని మనసుగా ఉంది, కానీ నా దగ్గర డబ్బులు లేవు, అందుకని అక్కడ నిలబడి చూస్తూ ఉంటాను, ఆ వాసన పీల్చడం కూడా నాకు బాగుంటుంది అంది. అయ్యో, మరి ఇన్నాళ్ళు ఈ విషయం నాకు చెప్పలేదే, నేనేమో నువ్వు కూడా ఇతరులకు సాయపడటానికి డబ్బులు పోగేస్తున్నావు అనుకున్నాను అని నొచ్చుకుంది సిస్టర్. శిల్ప వద్దంటున్నా వినకుండా ఆమెకు ఆ రోజు బలవంతంగా ఐస్ క్రీం కొనిపెట్టి రుచి చూపించింది. శిల్ప చాలా సంబరపడింది. నువ్వు తిను అని సిస్టర్ను బలవంత పెట్టింది. ఐస్ క్రీం చాలాసార్లు తిన్నాను, బోరు కొట్టింది అంది సిస్టర్. ఇంత బాగుంది, ఇది నీకు బోరు కొట్టిందా అని ఆశ్చర్యపడింది శిల్ప. నాలుగు రోజులు వరుసగా తింటే pizza bore, French fries bore, Manchuria bore, ice cream ఏమన్నా ఆకాశం నుంచి ఊడిపడిందా, రోజూ తింటే అది బోరే అంది సిస్టర్ వెంటనే. శిల్ప కళ్ళు పెద్దవయ్యాయి. బోరు కొట్టడానికి నీకెన్నున్నాయో, నువ్వు చెప్పినవన్నీ అసలు నాకు దొరకవు, నాకు బోరు కొట్టే ఐటమ్స్ మూడే మూడు, అయినా రోజూ అవే తినాలి అంది. ఈ సమాజంలో తమకంటే ఒక కింది వర్గం ఉందని, వాళ్ళు బాగా పేదవాళ్ళని సిస్టర్కు తెలుసు. కానీ వాళ్ళ పేదరికం గురించి ఇలాంటి అవగాహన లేదు. శిల్ప మాటలు ఆమెను ఆలోచనలో పడేశాయి. శిల్పకు సిస్ట అంటే కలిగిన కృతజ్ఞతాభావం అంతా ఇంతా కాదు. సిస్టర్ తనకు ఐస్ క్రీం కొనిపెట్టిన విషయాన్ని క్లాస్లో తనకు చనువున్న వారందరికీ చెప్పింది. మాకెందుకు చెప్తున్నావు, రేపు మేము కొనిపెడతామనా, అది పిచ్చిది, మేం కాదు అని కొందరు ఏసడించారు ఆమెని. తాము చేయలేని పని ఇతరులు చేసినప్పుడు మెచ్చుకోవటం మంచి వాళ్ళ లక్షణం. ఈసడించటం స్వార్థపరులు, అసూయపరుల లక్షణం. సంఖ్యాబలాన్ని బట్టి మనుషుల్లో స్వార్థపరులు, అసూయాపరులు ఎక్కువ. చిత్రం ఏమిటంటే మామూలు మనుషులపై మంచి వాళ్ళ కంటే స్వార్థపరుల ప్రభావమే ఎక్కువ ఉంటుంది. అందుకే మంచి వాళ్ళ సంఖ్య క్రమంగా తగ్గిపోతూ ఉంటుంది.
చుట్టూ ఉన్న వారి దుర్మార్గానికి, అసూయకు, స్వార్థానికి ప్రభావితం కాని వాళ్ళు మాత్రమే త ఎక్కువ కాలం మంచివాళ్ళుగా కొనసాగుతారు. మంచి పని చేసినప్పుడు తనని ఎవరైనా పిచ్చిది అంటే సిస్టర్ కోపం వచ్చేది కాదు. తన మనసుకు వచ్చిన మంచిని చేయాలనే చూసేది. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఆమెకు మంచి పని చేయటం కూడా అంత సులభం కాదు అన్న నిజం అర్థం కాసాగింది. సిస్టర్ క్లాస్మేట్స్లో కొందరికి అడపాదడపా డబ్బు అవసరపడేది. పక్క వాళ్ళని అడిగేవారు. వాళ్ళు అడిగిన వారికి వెంటనే ఇచ్చేవారు కాదు. అవసరం గురించి ఆరాలు తీసేవారు. అవతల వాళ్ళు చెప్పిందో పట్టాన నమ్మేవాళ్ళు కాదు. తమకిష్టం లేకపోతే ఏదో వంకబెట్టి తప్పించుకునేవారు. ఇష్టమైతే ఇచ్చేవారు కానీ ఆ తర్వాత బాకీ తీర్చమని పదే పదే అడిగేవారు. సిస్టర్కి ఆరాలు తీయటం ఇష్టం ఉండేది కాదు. అడిగిన వాళ్ళ మాట నమ్మేది. తన దగ్గరున్న డబ్బులతో వాళ్ళని ఆదుకునేది. వీలు చూసుకుని వెనక్కి ఇవ్వమనేది. తను మాత్రం ఎవరికీ బాకీ గురించి గుర్తు చేసేది కాదు. అయితే తీసుకుని వెనక్కిచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఆ విషయంలో తను కొందరు కలుసయ్యానని కూడా ఆమె గ్రహించకపోలేదు. అయినా మంచితనము ఒక జాడ్యమే, దాన్ని వదిలించుకోవడం కష్టం. ఎందుకంటే మంచి చేయటం వల్ల కలిగే అనుభూతి తీయగా ఉంటుంది. కానీ నాలుగో తరగతిలో ఉండగా జరిగిన అనుభవం ఒకటి చాలా చేదుగా అనిపించింది సిస్టర్కి. ఆమె క్లాస్మేట్ చలం పేదవాడు. సిస్టర్ అతడికి చాలాసార్లు పెన్సిళ్ళు, నోట్బుక్స్ ఇచ్చింది. ఒకటి రెండు సార్లు ధనరూపేణ చిన్న మొత్తాలు కూడా ఇచ్చింది. సాయపడ్డందుకు ఆమె కృతజ్ఞతలు చెప్పుకుంటూనే అందుకు దారితీసిన తన పరిస్థితులకు ఆమె వద్ద బాధపడేవాడు. తల్లిదండ్రులు ఎంతో కష్టపడి అతన్ని చదివిస్తున్నారట. అందుకు ఒక్కోసారి అతడు సిగ్గుపడి పోనీ చదువు మానేద్దామా అనుకుంటాట. చదువుకుంటే గొప్పవాడై తన వాళ్లను సుఖపెట్టచ్చు అన్న ఆలోచనతో మనసు రాయి చేసుకుని చదువు కొనసాగిస్తున్నట్ట. సాయంత్రాలు తను ఎక్కడైనా చిన్న చిన్న పనులు చేసి తల్లిదండ్రులకు వేడినీళ్లకు చన్నీళ్లుగా సాయపడుతూ ఉంటాడట. ఇవన్నీ విన్న సిస్టర్కి చలం మీద సానుభూతి కలిగింది. అతడి గురించి చాలా ఎక్కువ ఆలోచించేది. ఏమాత్రం వీలున్నా అతడికి సాయపడాలని ఆతృత పడేది. ఒకరోజు చలం ఆమె దగ్గరికి వచ్చాడు. సిస్టర్, ఈ సాయంత్రం నాకో సాయం కావాలి, అది నువ్వు తప్ప నాకు ఇంకెవరూ చేయలేరు అన్నాడు. చెప్పు, నా చేతనైంది తప్పకుండా చేస్తాను అంది సిస్టర్. ఆ రోజు చలం తల్లికి జ్వరం వచ్చిందట. మంచం మీద లేవలేని స్థితిలో ఉందట. తక్కువ ఫీజుతో పేదవాళ్లకు వైద్యం చేసే వైద్యుడు ఒక ఆయన పొద్దునే వచ్చి ఇంజెక్షన్ చేసి వెళ్ళాడు. దాని ప్రభావం రాత్రి దాకా ఉంటుందట. చలాన్ని సాయంత్రం బడి నుంచి తన ఇంటికి రమ్మన్నాడు ఆయన. ఆయన దగ్గర మెడికల్ రిప్రజెంటేటివ్స్ శాంపిల్గా ఇచ్చిన మందులు కొన్ని ఉన్నాయట. అవి ఫ్రీగా ఇస్తానని తీసుకెళ్లి రాత్రి నుంచి అతడి తల్లి కోసం వాడమని చెప్పాట. ఇప్పుడు చలం డాక్టర్ ఇంటికి వెళ్ళి ఆయనకు ఫీజుగా పదిహేను రూపాయలు ఇచ్చి ఆ మందులు తెచ్చుకోవాలి. ఆ విషయం చెప్పి నా దగ్గర పన్నెండు రూపాయలు ఉన్నాయి, ఫీజుకి ఇంకొక మూడు రూపాయలు తక్కువ అయ్యాయి అన్నాడు చలం.
మూడు రూపాయలేగా నా దగ్గరున్న ఇస్తాను అంది సిస్టర్ వెంటనే. చలం సిస్టర్కు thanks చెప్పి ఆమె ఇచ్చిన మూడు రూపాయలు తీసుకున్నాడు. కానీ అతనికి కావాల్సిన ముఖ్యమైన సాయం వేరే ఉంది. చలం ఉండే ఇంటికి దగ్గరలో ఒక లేబర్ కాలనీ ఉంది. ఆ కాలనీ వాళ్ళ కోసం అక్కడ ఒక పాక హోటల్ వెలిసింది. అందులో పేదవాళ్ల కోసం చౌక బియ్యంతో వండిన అన్నం అమ్ముతారు. చౌక బియ్యంలో రాళ్ళు ఎక్కువగా ఉంటాయి. సాయంత్రం బడి నుంచి అక్కడికి వెళ్ళి బియ్యంలో రాళ్ళు ఏరే పనికి కుదిరాడు చలం. మరి ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోతే అమ్మకు మందులు ఉండవు. డాక్టర్ దగ్గరికి వెళ్తే రాళ్ళు ఏరే పని మానేయాలి. మానేస్తే నాకే కాదు అమ్మకి నాన్నకి కూడా మాట వస్తుంది. అందుకని నిన్ను అడుగుతున్నాను, ఈ రోజుకి నా కోసం ఆ పని నువ్వు చేసి పెట్టవు అని ప్రాధేయపడ్డాడు చలం. కొందరి బ్రతుకులు ఇలా ఉంటాయని అడపాదడపా తెలుస్తూనే ఉంది ఆమెకి. అయినా విన్నప్పుడల్లా సిస్టకు ఆశ్చర్యం. చలం పరిస్థితికి మనసులో కొంత బాధ కలిగినా బియ్యంలో రాళ్లుంటాయన్నమాట, అన్నం వండుకునే ముందు వాటిని ఏరి తీసేయాలన్నమాట. అమ్మ నాకెప్పుడు ఈ విషయం చెప్పలేదు. ఈసారి ఆ రాళ్ళేవో నేనే ఏరతాను, చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది అంది ఆమె. ఈ విషయంలో చలానికున్న లోకజ్ఞానం ఆమెకు లేదు. ఎవరి కోసం వాళ్ళు కొనుక్కునే బియ్యంలో రాళ్ళుండవు. పేదవాళ్ళకి చౌకగా అన్నం పెట్టడానికి కొనే చౌక బియ్యంలోనే రాళ్ళుంటాయి. మేం కొనుక్కునే బియ్యంలో రాళ్ళుండవు. ఇక మీ బియ్యంలో రాళ్ళు ఎందుకుంటాయి అన్నాడు అతను. అంటే రాళ్ల బియ్యం అందరికీ దొరకవన్నమాట. ఈరోజు నువ్వు చెప్పిన పాక హోటల్కి వెళ్ళి కాసిన బియ్యం అడిగి తీసుకుంటాను అంది సిస్టర్. ఎందుకు అన్నాడు చలం. ఒక్కసారి మా అమ్మకు కూడా చూపిస్తాను, తర్వాత మా ఇంట్లో బియ్యంతో పోల్చి తేడా చూస్తాను ఎక్సైటింగ్గా అంది. రాళ్ల బియ్యం చూడటానికి అంత ఎక్సైట్మెంట్ ఎందుకో చలానికి అర్థం కాల, కానీ అడగలేదు. ఆమె బియ్యంలో రాళ్ళు ఏరటానికి ఒప్పుకుందని అర్థమై వెంటనే thanks చెప్పాడు. తర్వాత బియ్యంలో రాళ్ళేరటం అంత సులభం కాదంటూ కొన్ని జాగ్రత్తలు చిట్కాలు చెప్పాడు. నీకు చాలా అనుభవం ఉంది, మరి నేను నీకులాగా రాళ్ళు ఏరగలనో లేదో అన్నట్టు గొప్పగా చూశాడు. కంగారు పడకు, హోటల్ వాళ్ళకి రాళ్ళు ఏరటం ముఖ్యం కాదు, ఏరించామని చెప్పుకోవటం ముఖ్యం. అన్నం ఎలాగున్నా చౌకగా అమ్ముతున్నారు కాబట్టి వచ్చేవాళ్ళు ఎలాగొస్తారు అని ఒక క్షణమాగి, అయితే నువ్వు ఒక విషయం గుర్తుంచుకోవాలి, నువ్వు గొప్పింటి పిల్లవని చూడగానే తెలిసిపోతుంది. హోటల్కి వెళ్ళి బియ్యంలో రాళ్ళు ఏరతానంటే హోటల్ వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళని తెలివిగా ఒప్పించాలి అన్నాడు చలం. ఎలా అని అడిగింది. మరి అది ఎలాగో మనం రేపు తెలుసుకుందాం. Thank you.